Welcome to Jagati Nagaraju channel. ఈరోజు బ్లౌజ్ నార్మల్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
హాయ్ అండి, ఈరోజు నార్మల్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా హెచ్చు తగ్గులను బ్లౌజ్ పీస్ను ఇలా ఇలా అంతా ఓపెన్ చేసేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ క్లాత్లో ఇలా సగం సగానికి ఇలా మర్చుకొని మొత్తం నడుము మొత్తం లూజ్ వచ్చేసి నేను టెన్ పెట్టుకుంటున్నాను. టెన్ టెన్ సో సరిపోతుంది, టెన్ అయితే సరిపోతుంది. దీన్ని ఈ ఈ ఫోల్డింగ్ని ఇలా పెట్టుకొని ఈ విధంగా ఇలా పైనుంచి కొలుచుకోవాలి. కింద నడుము కోసం ఇది మొత్తం అలాగే పెట్టేసుకున్నాను. మిగిలినది మొత్తం ఇక్కడనే నడుము పట్టీకి మర్చి పెట్టుకోవడానికి చేసి టెన్ టెన్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. నెక్ కోసం నైన్ నైన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా నెక్ నెక్ డీప్ కోసం ఇలా షోల్డర్ నెక్ ఇలా పట్టుకొని ఇలా చూసుకోవాలి. కరెక్ట్ ఇక్కడ వరకు వచ్చింది. మనం ఖర్చు ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఈవెన్ తీసుకుంటున్నాను. డీప్ కోసం టూ, నెక్ దగ్గర one and half, shoulder three, ఫోర్ పాయింట్ సిక్స్ ఈ నుంచి ఆర్మ్ రౌండ్ దగ్గర ఫైవ్ అండ్ హాఫ్. వీటిని మార్కింగ్ చేసుకుందాం. ఆర్మ్ రౌండ్ కోసం వన్ పాయింట్ ఆర్మ్ రౌండ్ కోసం వన్ పాయింట్ టూ తీసుకుంటున్నాను. నెక్ డీప్ కోసం పావించు పావించు తేడాతోటి నెక్ డీప్ నెక్ డీప్ తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్నాను కదా, ఇది ఫోర్ బ్యాక్ పార్ట్ పైది, కిందిది ఫ్రంట్ పార్ట్. సో బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్ ఫస్టే కట్ చేసుకోకుండా బ్యాక్ పార్ట్ ఫస్టే కట్ చేసుకోకుండా ఇక్కడ నుంచి నెక్ కొలుచుకోవాలి ఫస్ట్. ఈ షోల్డర్ కుట్టు వేసుకుంటాం కదా, అక్కడ నుంచి ఈ ఉక్సుల పట్టి వైపు ఒక పావించు తేడాతో కుట్ల కోసం వదిలేసి ఇలా స్ట్రైట్గా పట్టుకోవాలి. ఈ ఈ గీతకు స్ట్రైట్గా వచ్చేలా ఈ ఉక్సుల పట్టీని పట్టుకోవాలి. ఈ విధంగా అలా ఇక్కడ వరకు వచ్చింది. మనం కొలుచుకుందాము ఫ్రంట్ నెక్ ఎంతవరకు వచ్చింది అనేది. ఇక్కడ వరకు వచ్చింది. మనం కుట్ల కోసం ఒక పావించు తేడాతో వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి టూ ఇంతే అండి. ఫస్ట్ పైది కట్ చేసుకుందాము, కింది కట్ చేసుకుందాము. రెండు కలిపేసి కట్ చేసుకుంటాను. తర్వాత నేను ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ తర్వాత కట్ చేసుకుంటాను. ఇప్పుడు పై పైది బ్యాక్ నెక్, కిందిది ఫ్రంట్ నెక్. నేను కిందిది ఫ్రంట్ నెక్ చిన్నగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ నేను రెండు కలిపేసి చిన్నదే కట్ చేసుకుంటున్నాను. తర్వాత ఇది బ్యాక్ బ్యాక్ బ్యాక్ది పెద్దగా ఉంటుంది కాబట్టి మేడ తర్వాత నెక్స్ట్ ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇది బ్యాక్ ఇంత తేడాతో ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మన నడుము పట్టి సపరేట్గా వేసుకోవటం లేదు కాబట్టి ఇది ఎంత ఎంత ఉందో అంతవేని ఇక్కడ మార్కింగ్ చేసుకొని టక్స్ పెట్టుకుందాం. కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా ఇలా టక్స్ పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ తేడాతోటి ఇక్కడ ఒక మార్కింగ్ వేసు ఒక్కొక్క టక్స్ పెట్టుకుందాం. కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా సన్నగా టక్స్ పెట్టుకోండి. ఈ విధంగా ఇలా తీసుకున్న తర్వాత దీన్ని తీసేసి దీన్నే యూజ్ చేసి ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ షోల్ ఇలా షోల్డర్ సగానికి చేసుకొని పైన హాఫ్ ఇంచు కుట్ల కోసం వదిలేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ మెయిన్ టక్స్ దగ్గర నుంచి ఈ విధంగా ఇలా పెట్టుకొని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర ఈ చూస్తున్నారు కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుందాం. చేసుకొని ఫ్రంట్ నెక్ కోసం ఫ్రంట్ డీప్లో తీసుకోవటం కోసం ఇంకా పావించ్ తేడాతోటి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకుందాం ఆర్మ్ రౌండ్ దగ్గర.
ఆర్మ్ రౌండ్ దగ్గర లోతు కట్ చేసుకోవాలి. తర్వాత ఆల్తి బ్లౌజ్ తీసుకొని క్రాస్ బిల్ట్ ఎంతవరకు ఉందో అక్కడి వరకు మా ఇలా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు టక్స్ కోసం, ఒక హాఫ్ ఇంచు కుట్ల కోసం పెట్టుకొని సన్నగా ఉన్నవారు ఇక్కడ టూ ఇంచెస్ తేడాతో ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకటే కట్టింగ్లోనే ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కింద బ్యాక్ పార్ట్ ఈ విధంగా వస్తాయి. మనం కింద కట్ చేసుకున్నాం కదా, ఇది నడుము పట్టికి సపరేట్గా వేసుకోలేదు కాబట్టి ఇక్కడ ఇట్లా మర్చి కుడతాము. సో కాబట్టి క్రాస్ బిల్ట్ వేర్ ఇక్కడని మిగిలేసింది. చూస్తున్నారు కదా, ఇద్దో క్రాస్ బిల్ట్. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మిగిలిన ఈ పీస్లో హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం మర్చి కుట్ హెమ్మింగ్ చేసుకోవటం కోసం వన్ వన్ తీసుకుంటున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి hand length sorry hand length వచ్చేసి హ్యాండ్ లెంత్ వచ్చేసి ఇలా హ్యాండ్ని ఇలా పెట్టేసి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. నేను టెన్ పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ నైన్ నైన్ అండ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది హ్యాండ్ లూజ్ హ్యాండ్ లెంత్కి.
కుట్టేటప్పుడు సంకలోకి తీస్తాను. మిగిలిన ఈ క్లాత్లో మరొక క్రాస్ బిల్ట్ కావాలి కదా, మరొక క్రాస్ బిల్ట్ ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా మరొక క్రాస్ బిల్ట్ తీసుకోవాలి. ఈ మిగిలిన వాటిలో మెడపి మెడపట్టి కోసం ఇలా క్లాత్లో ఇలా ఎక్కడైతే సాగుతుందో ఇట్లా లాగితే అక్కడ క్రాస్ క్రాస్ తీసుకోవాలి. మెడ పీస్ కోసం రౌండ్ నెక్కు క్రాస్ పీసులు తీసుకుంటే రౌండ్ బాగా నీట్గా వస్తుంది. క్రాస్ దగ్గర బాగా తిరుగుతుంది పీసు. స్ట్రైట్ తీసుకున్నామంటే అక్కడ ముడతలు వచ్చేస్తాయి. ఈ విధంగా క్రాస్ ఇలా క్రాస్గా ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మెడ పీసులు
పెరుగు లేదు, కలిపినా కదా ఇందులో.
అయిపోయిందండి. కటింగ్ కటింగ్ అయిపోయింది. Back part, front front part, ఇట్ల పట్టి, కాజా పట్టి, క్రాస్ బిల్ట్, హ్యాండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching video.